ఎట్టి పరిస్థితుల్లోనూ 3వ తేదీలోపు పింఛన్లు పంపిణీ చేయాలని janasena PAC chairman Nadendla Manohar ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని ఎడల బాధ్యులైన సంబంధిత అధికారుల మీద ఎన్నికల కమిషన్ ద్వారా చర్యలకు సిఫార్సు చేస్తామని హెచ్చరించారు. తెనాలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా janasena అధ్యక్షులు గాదా వెంకటేశ్వరరావుతో కలిసి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. కాంట్రాక్టు, వాలంటీర్ వ్యవస్థలను పింఛన్ల పంపిణీలో ఉపయోగించకూడదని చంద్రబాబు అన్నారని, దాన్ని వక్రీకరించి ప్రచారం కోసం వాడుకుంటున్నారని విమర్శించారు. రెవెన్యూ, మున్సిపాలిటీ తదితర ప్రభుత్వ యంత్రాంగ ఉద్యోగులను ఉపయోగించుకోవాలని సూచించామన్నారు. ఏప్రిల్ 3వ తేదీ janasena అధినేత pawan kalyan తెనాలి ఎన్నికల ప్రచారంలో భాగంగా వస్తున్నారని, పండగ వాతావరణంలో ఘన స్వాగతం పలికి పురవేదిక మీదుగా జరిగే మీటింగ్ను జయప్రదం చేయాలని నాదెండ్ల విజ్ఞప్తి చేశారు.
ఈ సమావేశంలో నాతో పాటు మా జిల్లా అధ్యక్షులు యాదవ వెంకటేశ్వరరావు, ముఖ్యంగా 3వ తారీఖున సాయంత్రం 4 గంటకి janasena పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు తెనాలిలో చెంచుపేటలో హెలికాప్టర్ ద్వారా అక్కడ దిగి అక్కడి నుంచి మెయిన్ రోడ్డు పైన వారాహి విజయయాత్ర కొనసాగించే విధంగా ప్రజలందరికీ ఆయన కనపడి సుమారు 6 గంటలకి తెనాలి పురవేదిక దగ్గర మన మార్కెట్ సెంటర్ దగ్గర ఒక బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, దయచేసి ఈ సమావేశానికి భారీ ఎత్తున స్వాగతం పలికే విధంగా, అదేవిధంగా బహిరంగ సభలో మీరందరూ కూడా పాల్గొని ఒక పండుగ వాతావరణంలో తెనాలిలో ఈ సభ అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెన్షన్లు పంపిణీ విధానం ఇప్పుడేం కొత్త కాదు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పెన్షన్లు ఇవ్వడం లేదు. దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు ప్రారంభించాం. అదే వీళ్ళ సొంత ఆస్తిగా వీళ్ళే దానికి అనుసంధానం చేసి అద్భుతంగా చేసే కార్యక్రమాలుగా వీళ్ళు ప్రజల్లోకి ఒక దుష్ప్రచారం తీసుకెళ్ళడానికి కోసం కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసిన ప్రయత్నం అది. ఎలక్షన్ కమిషన్ మన రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో సరే ఎలక్షన్ ప్రక్రియ ట్రాన్స్పరెంట్గా జరగాలి, అందరినీ సమానంగా చూసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక పార్టీకో లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పార్టీకో బెనిఫిట్ జరిగే విధంగా ప్రక్రియ జరగకూడదనే ఆలోచనతో వాళ్ళు కొన్ని సూచనలు, కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
పెన్షన్ల పంపిణీ విషయంలో సెర్ప్ CEO బాధ్యత వహించాలి. కమిషన్ ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో పేర్కొన్న ప్రధాన అంశం ఏంటంటే, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల్లో భాగంగా వాళ్ళకి డ్యూటీస్ ఇవ్వకూడదు, నంబర్ 1. నంబర్ 2, వాళ్ళకిచ్చిన సెల్ ఫోన్లు, ట్యాబ్లు ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తి, వాళ్ళ సొంత ఆస్తులు కాదు అవి. కాబట్టి ఆ సమాచారం వీళ్ళు సేకరించిందంతా కూడా అధికార యంత్రాంగానికి, గ్రామ సచివాలయానికి, అక్కడ ఉన్న వివిధ శాఖలకి వాళ్ళు అప్పచెప్పమన్నారు. కానీ అదే రాజకీయ కోణంలో చూసి పెన్షన్లు మీరు ఇంటికి వెళ్ళి పంపిణీ చేయకూడదనే మాట ఎక్కడ కూడా వాళ్ళు అనలేదు. నగదు పంపిణీ విషయంలో వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, నగదు పంపిణీ విషయంలో ప్రభుత్వ అధికార యంత్రాంగం ఇంటింటికి వెళ్ళి మీరు పంచాలి అని చెప్పారు. దాన్ని వీళ్ళు ప్రచారం కోసం మార్చేసి రకరకాలుగా బాధ్యతని తప్పుకోవడానికి కోసం చేస్తున్న ప్రయత్నం. ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు మేము హెచ్చరిస్తున్నాం జనసేన పార్టీ నుంచి, ఎట్టి పరిస్థితుల్లో 3వ తారీఖు లోపు ప్రతి ఒక్కరికి పెన్షన్ చేరే విధంగా చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఎవరైతే అధికారులు ఈ విధంగా కావాలని ఇబ్బంది పెడుతున్నారో, పెన్షన్ పంపిణీ చేయకుండా చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. వృద్ధాప్యంలో ఉన్న మన పెన్షన్దారులకు, దివ్యాంగులకు, వితంతులకు, బలహీన వర్గాల వారికి ఇవ్వాల్సిన పెన్షన్లు వీళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా 3వ తారీఖు లోపు పెన్షన్ అందించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, ప్రభుత్వ అధికారుల పైన ఉంది. మీరు కావాలని ఏదో చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాశారనో, ఎలక్షన్ కమిషన్ ఏదో స్పందించిందో ఆ అబద్ధం మాత్రమే దయచేసి మీరు ఆపేయండి. pawan kalyan గారు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని గౌరవించే విధంగా మేము పనిచేస్తాం, కించపరిచే విధంగా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దాన్ని మీరు గుర్తించండి. డిగ్రీలు చదువుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి మీరు ఈ రోజున వాలంటీర్గా పనిచేయడం ఎంతవరకు సబబది? ఉపాధి అవకాశాలు లేక గ్రామాల్లో, పట్టణాల్లో మీరు ఇబ్బంది పడుతున్నారు. వ్యవస్థల్ని మీరు బలపరిచే విధంగా తరతరాలుగా మనం కష్టపడి మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ సంస్థల్ని మరింత బలోపేతం చేసే విధంగా దయచేసి మీ అందరూ కూడా పనిచేయండి. దానికోసమే ఈ ప్రయత్నం. ప్రజలకి మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయే 2 రోజుల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగాల్సిందే. లేకపోతే ఈ అధికార యంత్రాంగం పైన చర్యలు తీసుకోమని తప్పకుండా మేము ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.